కోసం అహర్నిశలు శ్రమించినటువంటి, అదేవిధంగా అజాత శత్రువు, గాంధేయవాది, ఈ ప్రాంతానికి అభివృద్ధి రుచులు చూపించినటువంటి డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసుకోవడం, ఇప్పుడే చూశారు, కేక్ కట్ చేసుకోవడం, స్వీట్లు పంచుకోవడం, అదేవిధంగా దేవాలయంలో పూజల కార్యక్రమాలు కానీ, అదేవిధంగా హాస్పిటల్లో రోగులు ప- పాలు, పండ్లు, బ్రెడ్ పం- పంపిణీ చేసే కార్యక్రమాలు అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం చరిత్ర ఉన్నంతటి వరకు కూడా డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారి పేరు చిరస్థాయిగా నిలబడే విధంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ ప- పథకాలు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు అందించిన ఘనత డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారిది. అలాంటి వ్యక్తి మహోన్నతమైనటువంటి విలువలు కలిగిన వ్యక్తి, రాజకీయాలలో ఇప్పుడున్న విలువలు కలిగిన అత్యంత అరుదైన వ్యక్తుల్లో డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారు ఒకరు. అలాంటి మహనీయుని జన్మదినాన్ని ఈరోజు మేము ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రఘువీరారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.